హలో అందరికీ, స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీల కోసం ఒక ప్యాన్లో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ఓమా, ఒక స్పూను నువ్వులు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, ఒక క్యూబ్ బటర్ కూడా వేసి నీళ్ళని బాగా మరిగించుకోవాలి. మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు మైదా పిండిని కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఈ పిండిని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయికి వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా మెత్తటి ముద్దలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా ఒక ప్లేట్లో సన్నగా రోల్ చేసుకుంటూ మనకు కావాల్సిన సైజులో చెకోడీలన్నీ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఈ చెకోడీలు అందులో వేసి ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చెకోడీలు అయితే రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.